యాక్టర్ ప్రియదర్శి పెళ్లి చూపులు మూవీతో యాక్టర్గా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకొని ఒకవైపు హీరోగా, మరోవైపు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకున్నారు. ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరిస్తున్నారు. ప్రియదర్శి సినిమాల ద్వారా ఎంత ఆకట్టుకున్నారో బయట కూడా ప్రమోషన్స్లో, ఇంటర్వ్యూలో కూడా తన సెన్స్ ఆఫ్ హ్యూమర్తో అంతే మెప్పిస్తారు. అయితే నిన్న రీసెంట్గా ప్రియదర్శి చేసిన ఒక ట్వీట్ నెట్టింట్లో వైరల్గా మారింది. ప్రియదర్శికి ఒక హీరోయిన్ పబ్లిక్గానే వార్నింగ్ ఇచ్చింది. ఇస్మార్ట్ శంకర్, మాస్ట్రో, నన్ను దోచుకుందేవటే వంటి చిత్రాలతో తెలుగులో మంచి ఫాలోయింగ్ తెచ్చుకున్న నటి నభా నటేష్ కొంచెం గ్యాప్ తర్వాత నిఖిల్ స్వయంభూ చిత్రంతో రాబోతోంది. నిన్న నభా తన ట్విట్టర్ అకౌంట్లో "Hi darlings, how are you" అంటూ ఒక వీడియోని షేర్ చేసింది. ఆ వీడియోకి ప్రియదర్శి "వావ్, సూపర్ డార్లింగ్, కిరాక్గా ఉన్నావు డార్లింగ్" అంటూ రిప్లై ఇచ్చారు. ప్రియదర్శి చేసిన ఆ ట్వీట్ నభాకి కోపం తెప్పించింది. చాలా గట్టిగానే స్పందిస్తూ మిస్టర్, కామెంట్ చేసే ముందు మాటలు జాగ్రత్త అంటూ ఉమెన్ని డార్లింగ్ అని పిలవడం కూడా ఒక రకమైన వేధింపే అని, దానికి కేసు కూడా పెట్టొచ్చు అంటూ ఒక టెంప్లెట్ని కూడా షేర్ చేసింది నభా. అక్కడతో వారి గొడవ ఆగలేదు. మనమిద్దరం పరిచయస్తులం కాదని నాకు తెలీదు. బై the way, మీరైతే డార్లింగ్ అనొచ్చు, మేమంటే సెక్షన్ 354A ఐపీసీయా, లైట్ తీసుకో డార్లింగ్ అంటూ రియాక్ట్ అయ్యాడు ప్రియదర్శి. ప్రియదర్శి చేసిన ఆ ట్వీట్కి నభా నటేష్ ఆహా, లైన్ క్రాస్ చేయకు, చూసుకుందామంటూ రిప్లై ఇవ్వగా ఫైనల్గా ప్రియదర్శి ఓహో, why this Kolaveri అంటూ మరో ట్వీట్ చేశారు. వీరిద్దరి మధ్య ఈ సీరియస్ కాన్వర్జేషన్ నెట్టింట్లో హల్చల్ చేస్తోంది. కొందరు మాత్రం ఇదంతా నిజమే అంటుంటే మరికొందరు మాత్రం మూవీ ప్రమోషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ హీట్ కాన్వర్జేషన్ దేని గురించో తెలియాలంటే కొంచెం వెయిట్ చేయాల్సిందే.